BHASKARS AREA YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోడల్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల యొక్క జీవితకాల కల నెరవేరింది. మరి మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు 010 పద్దు కింద జీతాలు ఇవ్వడానికి ప్రభుత్వం మరి ఖజానా శాఖకు లేఖ రాయడం, వారికి అనుమతి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మోడల్ స్కూల్ టీచర్లకు 010 పద్దు కింద జీతాలు, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపిన ఎంఎస్పిటిఏ నేత. మోడల్ స్కూల్ టీచర్లకు 010 పద్దు ద్వారా జీతాలు చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. మోడల్ స్కూల్స్ ను పాఠశాల విద్యాశాఖలో విలీనం చేసిన నేపథ్యంలో ఈ మేరకు చర్యలు చేపట్టింది. ఇప్పటి వరకు ప్రత్యేక గ్రాంట్ కింద జీతాలు చెల్లిస్తుండగా ఇకపై ట్రెజరీ నుండి చెల్లించేలా చూడాలని కోరుతూ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ట్రెజరీ డైరెక్టర్ కు మంగళవారం లేఖ రాశారు. దీంతో ఇకపై 2600 మంది టీచర్లకు ట్రెజరీ నుంచి జీతాలు అందనున్నాయి. సుదీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న సమస్యను పరిష్కరించినందుకు ప్రభుత్వానికి మోడల్ స్కూల్స్ ప్రోగ్రెసివ్ టీచర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె శివశంకర్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఇక ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. మోడల్ స్కూల్ టీచర్లకు 010 పద్దు కింద జీతాలు, ఖజానా శాఖకు పాఠశాల విద్యాశాఖ లేఖ. రాష్ట్రంలోని మోడల్ స్కూల్లో పనిచేస్తున్న రెగ్యులర్ టీచర్లకు 010 పద్దు కింద జీతాలు చెల్లించాలని ప్రభుత్వం ఖజానా శాఖకు ఆదేశాలు ఇచ్చింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఖజానా శాఖ డైరెక్టర్ కు లేఖ రాశారు. 163 స్కూళ్లలో పనిచేస్తున్న 3260 మంది రెగ్యులర్ బోధనా సిబ్బంది జీతాలను 010 హెడ్ కింద చెల్లించాలని సూచించారు. ఇందుకు అనుగుణంగా అన్ని జిల్లాల ఖజానా శాఖ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఇక పాఠశాల విద్యకు 11,000 కోట్ల బడ్జెట్ అంచనాలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న 2024-25 ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నిమిత్తం 11,000 కోట్ల అంచనాలను పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదించింది. ఈ మేరకు పాఠశాల విద్యా సెక్రటరీ కోన శశిధర్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. మోడల్ స్కూల్ విద్యార్థులతో పాటు పాఠశాల విద్యా అవసరాలకు వాటిని వినియోగించనున్నారు. ప్రవీణ్ ప్రకాష్ విఆర్ఎస్ కు ఆమోదం. సీనియర్ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ వాలంటీర్ రిటైర్మెంట్ విఆర్ఎస్ దరఖాస్తుకి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ మేరకు మంగళవారం సిఎస్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ నుంచి వాలంటీర్ గా రిటైర్ అవ్వాలని ప్రవీణ్ ప్రకాష్ చేసుకున్న వినతికి ఆమోదం తెలుపుతున్నట్లు నోటిఫికేషన్ లో పేర్కొన్నారు. సెప్టెంబర్ 30 నుంచి విఆర్ఎస్ అమల్లోకి వస్తుందని తెలిపారు. ఇక కడప పాఠశాల విద్యా ఆర్జేడీ బాధ్యతలు స్వీకరించిన మరి శామ్యూల్ అంటూ ఇక్కడ చిత్రంలో కూడా చూస్తున్నాం. పాఠశాల విద్యా కడప ప్రాంతీయ సంయుక్త సంచాలకులుగా ఆర్జేడీగా మంగళవారం శామ్యూల్ బాధ్యతలు స్వీకరించారు. కర్నూలు డిఓగా పనిచేస్తున్న ఈయనకు పూర్తి అదనపు బాధ్యతలు అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. 2008లో మదనపల్లి ఉప విద్యాధికారిగా విధుల్లో చేరిన ఆయన 2010 నుంచి చిత్తూరు, అనంతపురం డిఈఓగా ఎఫ్ఏసి బాధ్యతలు నిర్వహించారు. 2017లో నెల్లూరు రెగ్యులర్ జిల్లా విద్యాధికారి పనిచేసిన ఈయన అనంతపురం పల్నాడు డిఈఓగా కూడా పనిచేశారు. 2023లో ఆదర్శ పాఠశాలల డీడీగా విధులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్జేడీ శామ్యూల్ మాట్లాడుతూ ప్రభుత్వ కార్యక్రమాలను పకడ్బందీగా అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవడంతో పాటు తప్పులు జరగకుండా చూస్తామని తెలిపారు. ఆయనకు ఆర్జేడీ కార్యాలయ ఉద్యోగులు, పిఆర్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకట శివారెడ్డి, రాష్ట్ర CPS కన్వీనర్ తిరుపాల్, రాష్ట్ర కౌన్సిలర్ లక్ష్మీకాంత్ తదితరులు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు. ఇక మరోపక్క ఉన్నత విద్యామండలి చైర్మన్ రాజీనామా. ఉన్నత విద్యామండలి చైర్మన్ పదవికి ప్రొఫెసర్ కె హేమచంద్రారెడ్డి రాజీనామా చేశారు. ఈ మేరకు ఆయన రాజీనామాను ప్రభుత్వం ఆమోదించినట్లు మంగళవారం ఉన్నత విద్యా కార్యదర్శి సౌరభ్ గౌర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక Art Craft టీచర్లను క్రమబద్ధీకరించాలని వినతి. ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న Art, Craft, PET contract టీచర్లను క్రమబద్ధీకరించాలని మంత్రి లోకేష్ ను art, work, health, physical education part time contract instructors federation అధ్యక్షుడు ఎన్ దేవేంద్రరావు కోరారు. ఈ మేరకు మంగళవారం మంత్రికి వినతి పత్రం సమర్పించారు. పోస్టులను క్రమబద్ధీకరించే వరకు minimum time scale HR policy అమలు చేయాలని కోరారు. పదవీ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచాలని, ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని విన్నవించారు. ఇక హాస్టల్ సంక్షేమ అధికారులు స్థానికంగా ఉండాల్సిందే అంటూ అధికారులకు మంత్రి సవిత ఆదేశాలు. వసతి గృహాల్లో ట్యూటర్లను నియమించుకోవాలి అంటూ బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ఆదేశాలు. హాస్టల్ సంక్షేమ అధికారి ఖచ్చితంగా హెడ్ క్వార్టర్స్ లోని నివాసం ఉండి హాస్టల్ ను పర్యవేక్షించాలని, లేని పక్షంలో వారిపై చర్యలు తప్పవని బీసీ ఈడబ్ల్యూఎస్ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత హెచ్చరించారు. మంగళవారం వెలగపూడిలోని సచివాలయంలో సమావేశం నిర్వహించిన మంత్రి అధికారులకు పలు ఆదేశాలు ఇచ్చారు. ప్రతి జిల్లా డిప్యూటీ డైరెక్టర్ హాస్టల్స్ ను ఆకస్మిక తనిఖీలు చేపట్టాలని, ప్రతి నెల తప్పకుండా విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశాలు నిర్వహించాలని ఆదేశించారు. ప్రభుత్వంపై నమ్మకంతో తల్లిదండ్రులు తమ బిడ్డలను సంక్షేమ హాస్టల్స్ లో వదులుతున్నారని, ఆ పిల్లలను సొంత బిడ్డలు మాదిరిగా చూసుకోవాలని మంత్రి సూచించారు. గిరిజన పాఠశాలల సిఆర్టీల సర్వీసులు రెన్యువల్ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో కాంట్రాక్ట్ విధానంలో విధులు నిర్వహిస్తున్న సిఆర్టీల సర్వీసులు రెన్యువల్ చేస్తూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ జారీ చేశారు ఉత్తర్వులు. సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా సిఆర్టీలు విధులు బహిష్కరించి నారా లోకేష్ కు సమస్యను విన్నవించారు. స్పందించిన మంత్రి తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో విధులు నిర్వహిస్తున్న 1284 మంది సిఆర్టీల సర్వీసులను రెన్యువల్ చేస్తూ రాష్ట్ర గిరిజన విద్యాశాఖ principal secretary Kantilal Dande GO RT number 97 ను జారీ చేశారు. దీంతో ఉమ్మడి కర్నూలు జిల్లాలో 74 మంది సిఆర్టీలు తిరిగి విధుల్లో చేరారు. సర్వీసులను రెన్యువల్ చేసినందుకు గాను నారా లోకేష్ కు గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణికు కృతజ్ఞతలు తెలిపారు.
ఇక ఆన్లైన్ లోనే యూజీసీ నీట్ పరీక్ష, జేఈ మెయిన్స్ తరహాలో కేంద్ర ప్రభుత్వ వర్గాల వెల్లడి. ఈ ఏడాది నీట్ యూజీ నిర్వహణలో చోటు చేసుకున్న అక్రమాలపై దేశవ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తమైంది. దీంతో వచ్చే ఏడాది నుంచి ఈ పరీక్షను చేపట్టే విధానంలో మార్పులు చేయబోతున్నట్టు సమాచారం. ప్రస్తుతం జేఈ మెయిన్స్ పరీక్షను నిర్వహిస్తున్నట్టుగా వచ్చే ఏడాది నుంచి నీట్ యూజీ పరీక్షను కూడా ఆన్లైన్ విధానంలో నిర్వహించనున్నట్టు వార్తలు వెలువడుతున్నాయి. పరీక్ష నిర్వహణలో తీసుకురావాల్సిన మార్పులపై ఏర్పాటైన సంబంధిత కమిటీ ఆన్లైన్ విధానంలో పరీక్షను నిర్వహించేందుకు మొగ్గు చూపుతున్నది. అయితే ఆ కమిటీ ఇంకా ఎలాంటి అధికారిక సిఫారసులు చేయలేదు అని కేంద్ర ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. ఈ అంశంపై మరో అధికారి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఈ పరీక్షను ఆన్లైన్ లో నిర్వహించాలంటే 4000 పరీక్షా కేంద్రాల్లో కంప్యూటర్లు, ఇతర వసతులు కల్పించాల్సి ఉంటుంది. ఇది ఒక సవాల్తో కూడుకున్న అంశం. జేఈ మెయిన్స్ ను నిర్వహించినట్టు ఆన్లైన్ లో నీట్ యూజీని నిర్వహించడం మంచి ఆలోచన అని అన్నారు. ఇక ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కి సంబంధించి ప్రైవేట్ యూనివర్సిటీల జాబితా అప్లోడ్ ఆలస్యం, ఇంజనీరింగ్ వెబ్ కౌన్సిలింగ్ అభ్యర్థుల్లో ఆందోళన. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ లో ప్రైవేట్ విశ్వవిద్యాలయాల జాబితాను అప్లోడ్ చేయడంలో సాంకేతిక విద్యాశాఖ అధికారులు చూపిన నిర్లక్ష్యం కారణంగా విద్యార్థులు అయోమయానికి గురయ్యారు. కళాశాలలు కోర్సుల ఎంపిక కోసం వెబ్ ఐచ్ఛికాల నమోదుకు కళాశాలల జాబితాను పరిశీలించగా రాత్రి 7:30 గంటల దాకా ప్రైవేట్ విశ్వవిద్యాలయాల జాబితా ఆన్లైన్ లో కనిపించలేదు. వెబ్సైట్ లో త్వరలో అప్లోడ్ చేస్తామని మెసేజ్ పెట్టినా కొంతమంది విద్యార్థులు దీన్ని పూర్తిగా చదవకపోవడం, వెబ్ ఆప్షన్స్ కు సమయం తక్కువగా ఉండడంతో ఆందోళనకు గురయ్యారు. రాష్ట్రంలో గతేడాది వరకు 6 ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు ఉండగా ఈ ఏడాది మరో 3ంటికి వైకాపా ప్రభుత్వం అనుమతులిచ్చింది. వీటిలో 35% సీట్లను కన్వీనర్ కోటాలో భర్తీ చేయనున్నట్లు ప్రతిభ కలిగిన విద్యార్థులకు వీటికి ప్రాధాన్యం ఇస్తారు. ఈ సీట్లకు ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ ప్రత్యేకంగా ఫీజులు నిర్ణయిస్తుంది. కమిషన్ ఫీజులు నిర్ణయించిన వీటికి ఆమోదం తెలుపుతూ ఉత్తర్వులు ఇవ్వడంలో ఉన్నత విద్యాశాఖ ఆలస్యం చేసింది. మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం సోమవారం నుంచి 12 వరకు కోర్సులు, కళాశాలల ఎంపికకు అవకాశం కల్పించాలి. కళాశాలల ఫీజులు, అనుమతులు, ఉత్తర్వులు రావడంలో జాప్యం జరగడంతో మంగళవారం నుంచి వెబ్ ఐచ్ఛికాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. విద్యార్థులు ఒకరోజు అవకాశాన్ని కోల్పోయినా షెడ్యూల్లో ఎలాంటి మార్పు చేయలేదు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.